మనవళ్ళు, మనవరాళ్లారా, ఈరోజు ఈ తాత తూర్పు ఆఫ్రికాలో టాంజానియా మౌంట్ కిలిమంజారో గురించి కొన్ని విషయాలు చెప్తుండు. మౌంట్ కిలిమంజారో కెన్యా దేశ సరిహద్దుకు సమీపంగా ఉంది. మౌంట్ కిలిమంజారోని చుట్టుముట్టిన ప్రాంతం కిలిమంజారో నేషనల్ పార్క్గా ప్రకటించబడ్డది. మౌంట్ కిలిమంజారో ఆఫ్రికా ఖండంలోనే అత్యంత ఎత్తైన పర్వతం. మౌంట్ కిలిమంజారో ఎత్తు సుమారు ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఐదు మీటర్లు, సుమారు పంతొమ్మిది వందల మూడు వందల నలభై ఒకటి అడుగులు. మౌంట్ కిలిమంజారో ప్రపంచంలోని ఒంటరిగా నిలిచిన అతి ఎత్తైన పర్వతంగా కూడా ప్రసిద్ధి చెందింది. మౌంట్ కిలిమంజారో శిఖరాన్ని ఉహురు పీక్ అని పిలుస్తారు. మౌంట్ కిలిమంజారో ఒక అగ్నిపర్వతం. మౌంట్ కిలిమంజారో మూడు అగ్నిపర్వత శిఖరాలతో ఏర్పడ్డది. కిబో, ఇది అత్యంత ఎత్తైన మరియు ప్రధాన శిఖరం. మావెంజీ, ఇది రెండవ ఎత్తైన శిఖరం. షిరా, ఇది అత్యంత పురాతనమైన మరియు తక్కువ ఎత్తు కలిగిన శిఖరం. కిబో ప్రస్తుతం నిద్రావస్థలో ఉన్న అగ్నిపర్వతం, డార్మంట్ వాల్కనో. అంటే ఇది ఇప్పుడు పేలడం లేదు, కానీ భవిష్యత్తులో మళ్లీ క్రియాశీలం కావచ్చు. మౌంట్ కిలిమంజారో భూమధ్యరేఖకు దగ్గరగా ఉన్నప్పటికీ పర్వతం పైన భాగం ఎప్పుడూ మంచుతో కప్పబడి ఉంటది. గ్లోబల్ వార్మింగ్ కారణంగా ఈ మంచు నెమ్మదిగా కరిగిపోతుంది. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ఈ మంచు రెండు వేల యాభై నాటికి పూర్తిగా మాయం కావచ్చని భావిస్తున్నారు. కిలిమంజారో పర్వతం వాతావరణ మార్పుల ఆధారంగా విభిన్న జీవావరణ మండలాలు కలిగి ఉంది. సావన్నా ప్రాంతంలో పర్వతం అడుగుభాగం అడవి ప్రాంతం, తడిగా ఉండే ప్రాంతం, జంతువులు ఎక్కువగా ఉంటాయి. మూర్లాండ్ ప్రాంతం పొడి మరియు చల్లనిది. ఆల్పైన్ ఎడారి, ఎండగా ఉండే ఎత్తైన ప్రదేశం. హిమ మండలం మంచు, హిమంతో కప్పబడి ఉంటది. కిలిమంజారో నేషనల్ పార్క్లో అనేక వన్యప్రాణులు కనిపిస్తాయి. ఏనుగులు, చిరుత పులులు, జీబ్రాలు, కోతులు, వివిధ పక్షులు మనకు కనిపిస్తాయి. మౌంట్ కిలిమంజారో ప్రపంచంలోని ప్రసిద్ధ ట్రెక్కింగ్ మరియు పర్వతారోహణ కేంద్రాలలో ఒకటి. ప్రతి సంవత్సరం వేలాది మంది పర్వతారోహకులు ఉహురు పీక్ చేరేందుకు ప్రయత్నిస్తారు. ఈ పర్వతాన్ని ఎక్కడానికి అనేక మార్గాలు ఉన్నాయి. Marangu route, Machame route, Lemosho route, Rongai route. Mount Kilimanjaro పంతొమ్మిది వందల ఎనభై ఏడులో యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా గుర్తించబడ్డది. స్థానిక చాగా తెగ ప్రజలు ఈ పర్వతాన్ని పవిత్రంగా భావిస్తారు. కిలిమంజారో అనే పదం స్వాహిలీ భాషలో తెల్లని పర్వతం అని అర్థం. స్థానిక ప్రజల పురాణాల్లో ఈ పర్వతం దేవతల నివాసంగా చెబుతారు. పర్వతం ఎత్తు పెరిగే కొద్దీ ప్రకృతి రూపాలు మారిపోతాయి. అడవులు, పొడి భూములు, మంచు ప్రాంతాలు అన్నీ ఒకే చోట చూడవచ్చు. ఉదయాన్నే పర్వతం మీద పడే సూర్యకిరణాలు కిలిమంజారోను బంగారంలా మెరిపిస్తాయి. మౌంట్ కిలిమంజారో టాంజానియాకు గర్వకారణం. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా?
మౌంట్ కిలిమంజారో ఆఫ్రికా ఆత్మకు ప్రతీకగా, ప్రకృతి వైభవానికి ప్రతిరూపంగా నిలిచింది. మౌంట్ కిలిమంజారో పర్వతం ప్రకృతి, సాహసం, సంస్కృతి మరియు శాస్త్రాల సమ్మేళనం. మరి మనవళ్ళు, మనవరాళ్లారా, ఇవాటికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా.